రేపు నా లైఫ్లో స్పెషల్ డే, అందుకే మేము ఈ చీకట్లో శ్రీశైలం బయలుదేరినాం. చాలా హడావిడిగా బయలుదేరినాం, ఎందుకంటే నేను అంతకుముందే ఊరికి వెళ్ళినుండే. అక్కడి నుంచి వచ్చి హడావిడిగా సర్దుకొని బయలుదేరి మళ్ళీ చెక్ పోస్ట్ దాటుతామా లేదా అని కొంచెం ఫాస్ట్గానే వెళ్ళినాం. నా వ్లాగ్ కంప్లీట్గా చూసేయండి, కొంచెం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
తన్వేనా
అమ్మయ్య, మేము అసలు మిస్ అవుతామేమో అనుకున్నాం,
ఆయన తీయాలి కూర్చున్నాయి.
బట్ రీచ్ అయినాం ఇన్ టైంలో. చెక్ పోస్ట్ అయితే క్రాస్ అవుతున్నాం.
వెళ్ళి అన్న.
Bye sir.
అది పెట్టుకో.
Bicycle. We are going to Srisailam.
We are going to Srisailam.
అయ్యా, ఆయన మంచి మిర్చీలు ఉంటే ఆపి తీసుకోరు పప్పులకి.
మా అత్తకి ఎప్పుడు ఆయిల్ ఫుడ్ పిచ్చే.
ఆపరేషన్ అయినా సరే జంక్ ఫుడ్ పిచ్చి.
మిర్చిలు అంటే కానీ మిర్చిలు చేద్దాం మరి.
తినాలి, గట్టిగా తినాలి, ఆడవాళ్ళు గట్టిగా తినాలి.
జూలీ.
డోలీ.
లాస్ట్ టైం కూడా ఇన్ని ఆపారు కదా మమ్మీ. అమ్మమ్మ దగ్గరికి వచ్చి ఎద్దు ఎట్లా గుంజుకుంది. మీరేడికి?
మీరేడికిరా? ఇన్నే ఉండు రాగా, మీరు పోతురా. దా.
మేము ఒక దగ్గర ఫుడ్ తినడానికని ఆపినాము. ఇక్కడ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అది ఏంటంటే చైర్స్ వేసి మరి ఒక సీనరీ లాగా పెట్టిర్రు. అందులో ఫస్ట్ కాంచనా మూవీ వచ్చింది, తర్వాత అయితే బాహుబలి వచ్చింది. పిల్లలు బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ తిన్నారు. ఇక్కడ దాంతోపాటు కోతులు కూడా చాలా ఉన్నాయి. ఇంకా హడావిడిగా తినేసి శ్రీశైలం అయితే రీచ్ అయినాం. చూడండి, మన నేషనల్ ఫ్లాగ్ కలర్లో డ్యామ్ మనకు కనిపిస్తుంది. గేట్స్ తీసినప్పుడు అయితే మేము రాలేకపోయినాం, ఎందుకంటే కొంచెం బిజీ ఉండే. శ్రీశైలం ఎంట్రీ కాగానే ఇప్పుడు అట్రాక్టివ్గా శివలింగం, దక్షిణామూర్తిది ఇవన్నీ పెట్టిండ్రు. ఒకప్పుడు ఇవేం లేకపోతుండే, రీసెంట్గా పెట్టిర్రు అనుకుంటా. ఎన్ని దేవస్థానం వెళ్ళినా శ్రీశైలం శ్రీశైలమే. మాకు కొంచెం దగ్గరే అయినా కూడా ఇట్లా పోయి అట్లా రావడం అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆడ నిద్ర చేస్తేనే పోయినట్టుంటుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి స్నానాలు చేసి ఇట్లా రెడీ అవుతున్నాం. ఇది నాకు స్పెషల్ డే, స్పెషల్ చీర. ఏంటంటే మా అమ్మది ఈ చీర. మా అన్న పుట్టినప్పుడు బియ్యం పోసిన చీర మా అమ్మ పక్కన పెట్టింది. నేను కట్టుకుంటాలే అని తీసుకొచ్చుకొని నేను ఇట్లా బ్లౌజ్ పేరు వేసుకొని కట్టుకున్నా. నాకు చాలా కంఫర్ట్గా చాలా బాగా అనిపించింది. నా బర్త్డే రోజు ఇంతకన్నా మంచి చీర, ఇంతకన్నా గొప్ప చీర ఇంకోటి ఉండదు అనిపించింది. అమ్మ అంటేనే ఒక ఎమోషన్ కదా. అమ్మ యంగ్ ఏజ్లో కట్టుకున్న చీరని ఇప్పుడు పేరు చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. మీరే చెప్పండి, చీర నాకు ఎట్లుంది?
ఆడాలంకార.
అట్లా రెడీ అయినాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్.
మా మామ మూటలు మోసాను.
మళ్ళీ డాన్స్ చేయి లాస్ట్ లాగా.
మా మామ అప్పుడే లుంగి మీద కట్టిన ఫ్రెండ్స్.
మళ్ళా మళ్ళా మళ్ళా
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ.
ఇప్పుడు మా మామ చేసిన సౌండ్ గుర్తుపట్టిరా? రీల్స్లో ఫేమస్ అయ్యారు కదా కపుల్స్, ఆయనలాగా సౌండ్ చేస్తుండు. జస్ట్ కామెడీకి అంతే, ఎవరిని ఎక్కిరియడానికి అట్లా ఇన్సల్ట్ చేయడానికి అయితే కాదు, ఎంజాయ్మెంట్ నవ్వుకోవడానికి అంతే. ఇంకా గుడి దగ్గరకు పోగానే బొట్లు పెట్టించుకుందామని పెట్టించుకుంటుంటే మా మరదలు ఏం చేసిందంటే, నేను ట్రై చేస్తా అని ఆమె దగ్గర నుంచి తీసుకొని అదే మా అందరికి పెట్టింది. ఏమో అనుకొని భయపడ్డా కానీ బాగానే పెట్టింది, పర్లేదు. అదేం బ్రహ్మ విద్య కాదు, కాకపోతే అది చిన్నది కదా ఎట్లా పెడుతుందో అన్నట్టు అనుకున్నా. నాకు కూడా పెట్టించుకున్నా నేను భయపడుతూనే, కానీ పర్లేదు మంచిగా పెట్టింది. అసలు ఎక్కడికైనా దర్శనంకి వెళ్తున్నామంటే ఈ బొట్టు పెట్టుకుంటేనే అసలైన కళ వస్తుంది. ఇంకా మేము దర్శనంకి పోయి వచ్చిన తర్వాత వీడియో ఇది. ఇంకా పోయేటప్పుడు అక్కడ ఏం జరిగింది అనేది వీడియో క్యాప్చరింగ్ ఉండదు, ఫోన్ అలో లేదు కాబట్టి. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. తర్వాత వచ్చి మేము ఇక్కడ దీపాలు ముట్టిస్తున్నాం. రెగ్యులర్గా అయితే గేటు ముందు ముట్టిస్తుండే, అక్కడ ఏంటంటే ముట్టించిన వెంబడే తీసేస్తున్నారు. సో మేము ఇక్కడ మర్రి చెట్టు ఉంది కాబట్టి ఎక్కడ ముట్టించినా ఒకటే అన్నట్టు ఇక్కడ కూడా ముట్టించినాం. అణువణువు ఆయనదే అయినప్పుడు ఎక్కడ ముట్టిస్తే ఏంది, ఎక్కడైనా సర్వాంతర్యామి ఉంటాడు కాబట్టి ఒక ప్లేస్ని చూస్ చేసుకొని శుభ్రంగా తూడ్చి అక్కడ ఒక ముగ్గేసి దీప ప్రమిద పెడితే చాలు, సర్వంతర్యామి ఎక్కడున్నా మన దీపాన్ని స్వీకరిస్తాడు. మనమేమో పిచ్చోళ్ళలాగా రష్ ఉన్న దగ్గర ఇంకా దేవుడికి దగ్గరగా పెట్టాలని డెకరేషన్ చేయాలని ఇట్లా ఉరుకులాడతాం. అవన్నీ ఏం కాదు, ఆయన ఉన్నాడని నమ్మి ఎక్కడ పెట్టినా ఆ దీపం ఆయనకు చెందుతుంది. నెక్స్ట్ ఇంకేముంటుంది, షాపింగ్. ఎన్ని యాత్రలు పోయినా ఎక్కడికి పోయినా మనకు కావాల్సింది షాపింగ్. కాకపోతే ఇక్కడికి వస్తే పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు, ఎందుకంటే మనకు బట్టలు అవి దొరకవు కాబట్టి పిల్లల బొమ్మలకి వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు. మేము మధ్యలో నిమ్మకాయ సోడా అంటే మాకు చాలా ఇష్టం, మీకు తెలుసు కదా ఆల్రెడీ. తలా ఒక గ్లాస్ అయితే తాగేసినాం. బిఫోర్ ఏం చేసినామంటే టిఫిన్ చేసినాం. ఆ వీడియో అయితే నేను తీసుకోలేదు. మా చైతు తీసుకుంటే మైండ్ గేమ్సే ఎక్కువ తీసుకుంటుంది, పిచ్చి పిచ్చి బొమ్మలు అయితే తను కొనదు. ఇక్కడ మా మామయ్యని చూడండి, ఒక్క సిప్ చేసిన తర్వాత ఎక్స్ప్రెషన్ ఎట్లా ఇస్తాడో. నిజంగా మా మామూలతో పోతే ఫుల్ కామెడీ ఉంటుంది, మస్తు ఎంజాయ్ చేస్తాం. మా మామ అయితే మమ్మల్ని ఫుల్ నవ్విస్తాడు. అసలు వెళ్ళినాము అంటే ఇంట్లోంచి బయలుదేరినప్పటి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చే వరకు నవ్వులే నవ్వులు, అంత కామెడీగా ఉంటుంది ట్రిప్. ఇక్కడ మా వాడు చూడండి, నాకు ఈ వీడియో వేస్తుంటైతే మస్తు నవ్వు వచ్చింది. వాళ్ళ డాడీ కాళ్ళకి విభూది పెట్టి కుంకుమ పెడుతుండు. ఇంత కోతి పిల్లగాడు ఇంకేమన్నా ఉంటాడు అసలు. ఫుల్ సేపు నవ్వుకొని తర్వాత ఈ వాయిస్ ఓవర్ ఇచ్చిన. ఇంక ఇట్లా ఇవి చేసుకున్న తర్వాత మేము ప్రతిసారి ఇది పెయింట్ వేయించుకుంటాం, ఎందుకంటే మేము చిన్నప్పుడు బాగా చూస్తుండే, ఇప్పుడు చాలామంది వేయించుకుంటలేరు. కానీ ఎందుకో దీనికి ఒక లుక్ ఉంటుంది, చాలా ఇష్టం ఇట్లా వేయించుకోవడం, అందుకనే మేము ఖచ్చితంగా వేయించుకుంటాం. ఇంకా రూమ్ చెక్అవుట్ అయ్యే టైంకి అక్కడ లంచ్ అరేంజ్ చేసినామని చెప్పారు వాళ్ళు. ఓకే అని మేమైతే లంచ్కి ఇట్లా మా అంతటా మేము ఈ అరిటాకులు తెచ్చుకున్నాం. మేము తీసుకున్న సత్రంలో ఒక చెట్టు ఉండే, దాని నుంచి మేము కట్ చేసుకొని తెచ్చుకున్నాం. మీరు ఏమైనా అనుకోండి, ఒకటి ఫ్రాంక్గా చెప్తా, ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు ప్లేట్స్లలో పెడితే నేనైతే కంఫర్ట్గా తినలేను, సగం సగం తింటా ఏదో, అందుకే ఇట్లా పెట్టుకున్నాం.
కర్రీస్ అయితే చాలా బాగుండే. టమాటో చట్నీ, ఒక పప్పు, చిక్కుడుకాయ కూర, ఇంకా సాంబార్, రైతా కూడా.
With bag and package we are going to home.
taste అయితే చాలా ఉండే. ఇంకా చెక్అవుట్ అయిపోయి మేము ఇట్లా బయటికి వెళ్తున్నాం బయలుదేరదామని.
ఒక్కటే ఒక రోజు స్టే
చూడండి హ్యాపీ
Hello
చేసినాం అంతే.
ఫేసెస్.
people.
Hello people, Srisailam ఇప్పుడే బయలుదేరినాం మేము.
ఎందుకు మమ్మీని ఎక్కిరిస్తారు పాపం?
అంటామా మామ, అంటామా మామ.
కొంచెం
ఇంకా సాక్షి గణపతి దగ్గర రష్ ఎక్కువ ఉండేసరికి వెళ్ళలేకపోయినాం, లేట్ అవుతుందని. ఇంక ఇక్కడ పాతాళ గంగకైతే వచ్చి స్నానం చేసి దీపం పెడదామని వెళ్తున్నాం. యాక్చువల్గా ఈ పని ఉదయం చేసేది ఉండే అక్కడ, కాకపోతే మెట్లు దిగి ఎక్కాలంటే ఇబ్బంది అవుతుంది అన్నట్టు మేము ఇట్లా చేసినాం. ఇంకా నది స్నానం చేయాల్సిందే, దీపం పెట్టాల్సిందే. అయితే ఇక్కడ మేము లాస్ట్ ఇయర్ కొన్ని ఫన్నీ మూమెంట్స్ చూసినాం. దాన్ని చూస్తే మాకు బాధ కూడా అయింది. ఎందుకంటే మనం గంగమ్మని పవిత్ర భావంతో చూస్తాం కదా, కానీ ఇక్కడ లోకల్ పీపుల్ మాత్రం చాలా చండాలం చేస్తారు, మనం చూస్తుంటేనే ఇస్తారు. సో ఇంకా అవంతా ఎందుకులే ఇప్పుడు. కానీ ఈ ఇయర్ అయితే వాటర్ ఫ్లోటింగ్ చాలా ఉంది. పోలీసులు కూడా ఇక్కడ నించున్నారు ఇద్దరు. ఎందుకంటే భక్తులు కూడా కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తారు ఒక్కొక్కసారి, కాబట్టి వాళ్ళ బాధ్యతగా నించొని ఎక్కువ దూరం వెళ్ళొద్దు అన్నట్టు చెప్తున్నారు. నాకైతే నీళ్ళంటే చాలా అంటే చాలా భయం. ఒకప్పుడు నేను మహేశ్వరం టెంపుల్ వాటర్లో ఉంటుందని టెంపుల్కి వెళ్ళకపోతుండే, అంత భయం అన్నట్టు. నీళ్ళు అయితే ఐస్ వాటర్ లెక్క ఉన్నాయి, కానీ ఏం చేస్తాం, తప్పదు కాబట్టి వెళ్ళాల్సిందే, గంగా స్నానం చేయాల్సిందే. 3 మునకలు మునగాలి. ఇంకా 3 సార్లు మునిగిన తర్వాత దీపాలు అయితే కొనుక్కొని అంటించుకొని గంగలో వదిలినాం. నిజం చెప్తున్నా, నేను ఏ మొక్కు కోరుకుంటలే అసలు. తిరుపతి పోయినా, శ్రీశైలం పోయినా, ఏడికి పోయినా, ఎందుకంటే నాకు కావాల్సిన మొక్కు దేవుడు నాకు ప్రసాదించిండు కాబట్టి ఇంకా మేము చూసుకుంటాం, మా సాయశక్తుల కష్టపడి దాన్ని నిలబెట్టుకుంటాం అనే ఉద్దేశంతో నేను ఏం కోరుకుంటలే. ఎప్పుడైనా కోరుకోవాల్సి వస్తే అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరు హెల్త్లు బాగుండాలి మెయిన్గా అని ఒక్కటి మాత్రం కోరుకుంటా. స్నానం చేసి వచ్చిన తర్వాత నేను ఒక మంచి వ్యూ చూసిన. అది ఏంటంటే వాటర్ ఫాల్స్ లాగా చూడండి. నేను ఫస్ట్ టైం చూస్తున్న ఇది. ఇవి అక్కడక్కడ ఉన్నాయి. నిన్న మొన్న భారీ వర్షాలు పడడం వల్ల ఇవి వస్తున్నాయేమో. చూడడానికి అయితే చాలా బాగుంది కదా.
వేషం వేసుకొని ఒక అన్న కూర్చుండు. మళ్ళీ ఇక్కడికి వచ్చి పప్పు కారు జీపు బైక్ కారు జీప్ బండి.
వీళ్ళ గోల ఏంటంటే ఇది పరేషాన్ బాయ్స్ వాళ్ళ కాటేజ్ అంట. ఇంకా వీళ్ళు పట్టుబట్టి మరీ ఇక్కడ ఆపాల్సిందే అని చెప్పి వెళ్ళిర్రు, ఉన్నారేమో కలుద్దామని. బట్ వాళ్ళు లేరంట. ఎప్పుడు వచ్చి ఎప్పుడు పోతారో కూడా వాళ్ళకి తెలియదంట. నేనైతే వాళ్ళ వీడియోసే చూడను, మా పిల్లలు అయితే రెగ్యులర్గా చూస్తారు. మాతో వస్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. ఎందుకంటే మేము మా మామతో అయినా కూడా మేము ఇట్లా ఫ్రెండ్ లాగా అట్లానే ఉంటారు. వాళ్ళిద్దరైనా అట్లా ఉంటారు, మా అత్త నేనైనా అట్లనే ఉంటాం. ఇంకా మా మామతో అంత బాండింగ్ ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా మామ మా ఇంట్లోనే ఉంటుండే. సో ఇంకా మాకు చిన్నప్పటి నుంచి ఫ్రీడమ్ అన్నట్టు. అయితే చిన్నప్పుడు నాకు మా మామకు అస్సలు పడకపోతుండే, ఊకే కొట్లాడుతుండే. ఇంకా పెద్దగా అయినాకనే కొంచెం మంచిగా మాట్లాడుకుంటున్నాం. అత్త కూడా ఇంకా మాతో పాటే ఫ్రీగా ఉండేటామెనే వచ్చింది.
మినిమం ఏంటంటే ఒక్క ఏజ్ ఉండటం వల్లనేమో మామ అయితే చాలా పెద్దోడు, ఇంకా అత్త అయితే నాకన్నా ఒక 6-5 ఇయర్స్ పెద్ద ఉండొచ్చు అంతే. మా మామకి ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి మ్యాచెస్ వెతికితే నా 10th క్లాస్లో అయ్యింది పెళ్ళి. మా అమ్మ అయితే మ్యాచెస్ చూస్తుండే, ఈయన నచ్చకపోతుండే, ఇంట్లోకి వచ్చి తిడుతుండే, ఇంకెన్నడు చేసుకుంటావురా, ఎవరినైనా ప్రేమించినవేమో చెప్పురా, చేసినాం అట్లా ఇట్లా అని మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుండే ఒకప్పుడు. ఇంకా అత్త ఈమె రాసింది కాబట్టి ఈమె దొరకడానికి ఇంత టైం పట్టింది. మామ బెనిఫిట్ ఏంటంటే ఎంత ఏజ్ వచ్చినా కూడా యంగ్లానే కనిపిస్తాడు. అసలు ఇప్పుడు 40+ అంటే ఎవరన్నా నమ్ముతారా? స్టిల్ 25 అన్నా కూడా నమ్ముతారు, అంత యంగ్గా కనిపిస్తాడు అన్నట్టు. ఇంక ఇంటికైతే వచ్చేసినాం. తర్వాత మా అన్న వాళ్ళు అంటే మా ఇంటి వెనకాల ఉంటారు, వాళ్ళు కేక్ తెప్పించారు. నిజం చెప్తున్నా, నాకు ఈ కేక్స్ ఇవంటే ఒకప్పుడు ఇంట్రెస్ట్ ఉండే, కానీ ఏజ్ పైబడిన కొద్దీ నాకు ఇంట్రెస్ట్ వస్తలేదు. కొంచెం గిల్టీగా అనిపిస్తుంది కేక్ కటింగ్ అంటే. కాకపోతే అభిమానంతో తెచ్చినప్పుడు తప్పదు కదా, వాళ్ళని అప్సెట్ చేయొద్దు అనేసి నేను కట్ చేస్తున్నా. నన్ను గుర్తుపెట్టుకొని మరి నాకు విష్ చేసిన వాళ్ళు, నా సంతోషం కోసం కేక్, కొన్ని గిఫ్ట్స్ వచ్చినాయి, అవి ఇచ్చిన వాళ్ళకి నేను నిజంగా లైఫ్ లాంగ్ రుణపడి ఉంటా. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా పైన ఉండాలి. నాకు తెలిసి నేను ఎవ్వరికి పెద్ద సహాయం చేయలేదు, అట్లానే నేను ఏం పాపాలు కూడా చేయలేదు. కాకపోతే నాకు హెల్ప్ నన్ను ఎవ్వరు అడగలేదు, నేను మనీ పరంగా అసలు ఎట్లాంటి హెల్ప్ చేయలేదు నిజానికి. అయినా కూడా నా పైన ఇంత అభిమానం ప్రేమ చూపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks. మీరు మాట్లాడే మాటలలోనే నాకు అర్థమవుతుంది నా పైన ప్రేమ ఎంత ఉందనేది. అందరికీ thank you, thank you, thank you so much. నా డేని ఇంత స్పెషల్గా, నిజానికి నా బర్త్డే అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో నాకు తెలియదు కానీ నవంబర్ నెల అన్నా ఇంకా నా బర్త్డే రోజన్నా నాకు మస్తు ఇష్టం. అది సెలబ్రేషన్స్ అయినా కాకుండా, నేను పెళ్ళికి ముందు సెలబ్రేషన్స్ అని ఇట్లా ఏం చేసుకోకపోతుండే, ఒక కొత్త డ్రెస్ ఏదన్నా టెంపుల్కి వెళ్ళొస్తుండే అంతే. పెళ్ళి అయినాక ప్రతి బర్త్డేని మా ఆయన ఒక పండగలాగా చేస్తాడు. పిల్లల బర్త్డేకైనా అంత ఇంట్రెస్ట్ పెట్టాడు, కానీ నా బర్త్డే అయితే మంచిగా చేస్తాడు. నేను మొన్న అన్న కూడా, నేను ఎవరిని ఉద్ధరిస్తున్నా అని ఇంతగానం చేస్తున్నా అంటే, నన్ను ఉద్ధరిస్తున్నావు సరిపోదా అని నవ్వుతుండు. చాలు ఈ జన్మకి ఈ ప్రేమ ఎప్పుడు ఇట్లే ఉంటే నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా బతికేస్తా. నేను అందుకే ఎక్కువ బ్లెస్డ్ ఏమో అని నేను ఫీల్ అవుతా, ఎందుకంటే అన్లిమిటెడ్ లవ్ వస్తుంది ఆయన నుంచి నాకు. ఇంకా నాతో కేక్ కట్ చేయించినందుకు అన్న వాళ్ళు హ్యాపీ, వాళ్ళు నా కోసం తెచ్చినందుకు నేను happy. Thank you so much అన్న. మమ్మల్ని వీళ్ళు ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తారు. మా ఆయన మంచి ఫోటో లుక్స్ నాకు ఇద్దామని ఏదేదో ప్రయోగాలు చేసిండు, కానీ పాపం ఇది ఫెయిల్ అయింది. ఎందుకంటే లైటింగ్ మొత్తం ఇటు ఉంది, నా ఫేస్ ఏమో డార్క్ వచ్చింది. సరేలే అని మళ్ళీ కూడా ట్రై చేసిండు. నెక్స్ట్ వీడియోలో మాత్రం చాలా బాగా వచ్చింది. 2-3 విశ్వ ప్రయత్నాల తర్వాత ఈ వీడియో క్లిప్ వచ్చింది. ఇదైతే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది వీడియోలో.
Happy
మీ అందరికీ thank you so much. నా డేని ఇంత బాగా సెలబ్రేట్ చేసిర్రు. ఒకప్పుడు నన్ను ఎవరైనా ఇగ్నోర్ చేస్తే నేను చాలా ఫీల్ అవుతుండే, అసలు తట్టుకోలేకపోతుంటే. కానీ ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్ అయినా, ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు, నా చుట్టూ ఉన్న ప్రపంచం చాలా అందమైంది. దాన్ని అట్లా క్రియేట్ చేసింది ఎవరంటే నా లైఫ్ పార్ట్నర్. సో ఎవ్వరు లేకున్నా లైట్ చూడదు అసలు, నాతోటి ఉన్న వాళ్ళే నా వాళ్ళు. మనం నిజంగా స్ట్రాంగ్గా నిలబడాలంటే మన వెనుక ఒక పిల్లర్ లాంటి సపోర్ట్ ఉండాలి. అప్పుడే మనం చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటాం. ఆ పిల్లర్ ఎవరైనా కావచ్చు, పేరెంట్స్ అయినా, పార్ట్నర్ అయినా, పిల్లలైనా, సిబ్లింగ్స్ అయినా, ఎవరైనా కావచ్చు. కానీ ఒక పిల్లర్ మాత్రం ప్రతి ఒక్కరికి ఉండాలి. మనం కూడా ఇంకొకరికి పిల్లర్ లాగా సపోర్ట్ చేయాలి. మనలో ఆత్మాభిమానం పెరగాలంటే ప్రేమ చాలా అవసరం. అది ఎవరి నుంచైనా, ఒక ఫ్రెండ్ నుంచి అయినా కూడా తీసుకోవచ్చు.
చెప్పు ఇప్పుడు.
హాయ్ గైస్, శ్రీశైలం పోయాము. నైట్ బయలుదేరదాం అనుకుంటే కొంచెం మా కొడుకు పార్టీ చేయడం వల్ల ఇక్కడే నైట్ ఆల్ట్ అవ్వడం అయ్యింది. ఇప్పుడు బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ వెళ్తున్నాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డబల్ టిక్ కొట్టండి.
ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్ అయ్యి మా మామూలు అయితే వెళ్ళిపోయారు. తర్వాత నెక్స్ట్ డే ఈ ఆంటీ వాళ్ళు నా కోసం కేక్ తెప్పించారు. ఇప్పుడు అయిపోయింది కదా ఎందుకు అంటే బిలేటెడ్గా అంట. సరే ఇంకా మనం ఏదైనా యాక్సెప్ట్ చేయాలి కాబట్టి నా హ్యాపీనెస్ కోసం వాళ్ళు తెప్పించారు, వాళ్ళ కోసం నేను కట్ చేద్దామని కేక్ కూడా కట్ చేసిన. అందరికీ thank you so much. మీ ప్రేమ నా పైన ఎప్పుడు ఇట్లా ఉండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ని సబ్స్క్రైబ్.